ఆధునిక యుగంలో యువత లక్ష్యాన్ని మరిచి జీవన గమ్యం ఏమిటో తెలియక తమ శక్తి యుక్తులను నిరుపయోగం చేసుకుంటూ విలువైన కాలాన్ని వృధా చేసుకుంటున్నారని, ఇది ఎంతమాత్రం మంచిది కాదని శ్రీకాకుళం జిల్లాకు చెందిన శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు, గొండు శంకర్, బగ్గు రమణమూర్తులు అన్నారు.
శనివారం శ్రీకాకుళం రూరల్ మండలం మున్సబ్పేట గ్రామంలో ఉన్న గాయత్రి కళాశాలలో శ్రీకాకుళం జిల్లా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువజన ఉత్సవాల ప్రారంభ సభలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ యువతలో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపి వారిని ప్రగతి పథంలో ముందుకు నడిపించి నవజాతి నిర్మాణానికి గట్టి పునాదులు వేసే మహోన్నత వ్యక్తి స్వామి వివేకానందని కొనియాడారు. యువతకు ఒక స్ఫూర్తిదాయక జీవితాన్ని చూపే వ్యక్తి వివేకానంద స్వామిని అన్నారు. భారతీయ సనాతన ధర్మం కాపాడే బాధ్యత అందరిపై ఉందన్నారు. విద్యార్థి దశ నుండి నాయకత్వ లక్షణాలను కలిగి ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువజన సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
నరసన్నపేట అయినటువంటి శ్రీ బొగ్గు రమణమూర్తి గారికి, అలాగే సెక్రటరీ సిఇఓ గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, ఆఫీసర్స్కు అందరికి కూడా, అలాగే.